వీడియోలో డిస్కస్ చేయబోయే విషయం ఏంటంటే B C T Bovardhan coin trading. So ఈ వెబ్సైట్ యొక్క టెస్టింగ్ అనేది అయితే పూర్తవుతుంది సార్. ఆల్రెడీ డాడీ అయితే చెప్పారు ఈరోజు మధ్యాహ్నం వచ్చిన అప్డేట్ లో కూడా. సో టెస్టింగ్ అనేది నడుస్తుంది. ఈరోజు సాయంత్రం వరకు మనకు ఆ వెబ్సైట్ అనేది టెస్టింగ్ లో ఉంటది. సో తర్వాత ఇస్తామని చెప్పేసి అయితే అన్నారు. సో ఈ టెస్టింగ్ లో భాగంగా నన్ను కూడా అంటే మీన్స్ రేపు ఎలా లాగిన్ అవ్వాలి, ఎలా కాయిన్ సేల్ చేయాలి ఏంటి అనే విషయాల మీద సో వీడియో చేయడం కోసం నన్ను కూడా అయితే ఇన్వైట్ చేశారు. సో ఎలా ఎలా వర్క్ అవుతుంది, ఎలా ఫంక్షనింగ్ అవుతుంది అనేది. సో నేను కూడా అయితే పార్టిసిపేట్ చేశాను సార్. సో చాలా చాలా ఎక్సలెంట్ గా అనిపించింది నాకు తెలిసినంత వరకు అయితే. ఓకే, ఎందుకనంటే డాడీ చెప్పినట్లు ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా క్షుణ్ణంగా అయితే దాన్ని అయితే రెడీ చేశారు. మీకు ఒక క్లిప్ కూడా ఒకటి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మీరు ఈ వీడియోలో అయితే క్లియర్ గా చూడొచ్చు ఇక్కడ. సో మన అంటే ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉండబోతుంది. సెల్ ఆర్డర్స్ కావచ్చు, ఓకే, కాయిన్స్ ఎలా సేల్ చేయాలి, ఆర్డర్స్ కూడా అంటే చాలా చాలా ఈజీగా ప్రతి ఒక్క పర్సన్ కూడా, చాలా మెంబర్స్ కూడా కేఎక్స్చేంజ్ చూసినప్పుడు ఎడ్యుకేషన్ లేని వాళ్ళు అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కి ఎట్లా సార్ కొంచెం ఈజీగా ఉంటే బాగుంటుంది కదా అన్నారు కదా. సో మాక్సిమం మన అందరికి అర్థమయ్యే విధంగా చాలా చాలా సింపుల్ గా అయితే నాకు అనిపించింది సార్. ఓకే, ఎందుకంటే రేపు వచ్చిన తర్వాత మీరు కూడా దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు కాబట్టి. బట్ నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, చాలా చాలా అద్భుతంగా అంటే మీన్స్ చాలా సింపుల్ గా అనిపించింది. సో
నేను కాంటాక్ట్లోకి వెళ్ళి దానివల్ల.
సో చాలా బాగా అనిపించింది సార్. మోస్ట్లీ ఈ రోజు అంటే ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై మూడు ఈ రోజు సాయంత్రం వరకు అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అయితే రావచ్చు సార్. రేపు ఫైనల్ టెస్టింగ్ ఉందని చెప్పేసి అన్నారు. మీన్స్ అండి ఈ రోజు twenty fourth August final testing ఒకటి ఉంది. సో అది మధ్యాహ్నం వరకు ఫినిష్ చేసుకుని సో సాయంత్రం వరకు అయితే మాక్సిమం ఇస్తామని అయితే చెప్పారు. హోప్ ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది ఇది మన బీసీటీ అనేది. సో అందరికి అర్థమయ్యే విధంగా చాలా బాగా అయితే మనకు రన్ చేశారు. మన కే ఎక్స్చేంజ్ అనేది అది రన్ అవుతూనే ఉంటది. సో ఎవరైతే అక్కడ రాని వాళ్ళు ఇక్కడ బీసీటీలోకి వచ్చి అయితే హ్యాపీగా మనం సేల్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో బీసీటీలో మీరు ఎలా సేల్ చేయాలి, ఓకే, ఎలా బై చేయాలి, మరి అమౌంట్లు ఎట్లా ఇన్ అండ్ అవుట్ అంటే మీన్స్ విత్డ్రాల్ అండ్ లోడింగ్ ఎట్లా చేయాలి, ప్రతిదీ కూడా మీకు ఈ ఛానల్లో అయితే మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, వీడియోని మీ క్రింది వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ అనేది ఆన్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ నుంచి కిబోకు సంబంధించిన ఏ సమాచారం వచ్చినా కూడా నేరుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు మర్చిపోకుండా మర్చిపోయినా కూడా చూడటానికి వీలవుతుంది ఆ నోటిఫికేషన్ వల్ల. ఓకేనా? So thank you guys, thank you very much. రేపు మళ్ళీ ఒక గుడ్ న్యూస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.